జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద, మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్ గా భావించి, ఒక ఖురాన్గా భావించి, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్న ఇంటింటి మంచి మీద జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద, మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్ గా భావించి, ఒక ఖురాన్గా భావించి, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్న ఇంటింటి మంచి మీద జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద, మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్ గా భావించి, ఒక ఖురాన్గా భావించి, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్న ఇంటింటి మంచి మీద.